May ఏడు, ఎనిమిది, తొమ్మిది, పదవ తారీఖులలో కుంభరాశివారికి పన్నెండేళ్ల శత్రువు దొరకబోతూ ఉన్నారు. అయితే కుంభరాశి వారికి May ఏడు, ఎనిమిది, తొమ్మిది, పదవ తారీఖుల్లో ఎలాంటి పన్నెండేళ్ల శత్రువు దొరకబోతూ ఉన్నారు, అసలు ఆ శత్రువు ఎవరు, ఏ విధంగా వీరికి శత్రువులు అనేటటువంటి పూర్తి అంశాలను ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశి వారు మాత్రం ఎక్కడ ఉన్నా ఈ వీడియోని తప్పకుండా చూడండి. అలానే వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక కుంభరాశి వారు ఎక్కడ ఉన్నా సరే వీడియోని మాత్రం చూడండి, అలానే చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తులు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం కూడా చాలా అనుకూలంగా ఉంది. అంతేకాకుండా ఈ యొక్క రాశిలో జన్మించిన వారికి ఆర్థికంగా చాలా బాగుంది. అలానే కొంతమంది వీరి పక్కనే ఉంటూ వీరితో చాలా మంచిగా నవ్వుతూ మాట్లాడుతూ వీరికి చిన్న చిన్న సహాయాలు చేస్తూ కూడా లోపల దురాలోచన ఉంటుంది. అంటే వీరు ఎప్పుడు ఎదగకుండా అంటే ఆగిపోతారు, అప్పుడు వీరికి అంటే వారు నవ్వుతూ ఉంటారు. అలాంటి వ్యక్తులు వీరి చుట్టుప్రక్కల ఎక్కువగా ఉన్నారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారికి ఈ సమయంలో మాత్రం అలాంటి వ్యక్తులు ఎవరో పసిగట్టే అవకాశం అయితే వచ్చింది. అలానే అదృష్టం కూడా ఉంది అని చెప్పుకోవచ్చు. అదృష్టం అని ఎందుకంటున్నామంటే ఇది వరకు కూడా వారి వల్ల మీరు చాలా నష్టపోయి ఉన్నారు. మీ పక్కనే ఉంటారు, ఖచ్చితంగా మీ యొక్క అంటే రిలేషన్ కూడా కావచ్చు. అయినా సరే వారు మిమ్మల్ని ఏదో ఒక రకంగా కూడా బాధ పెట్టడానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. ఈ సమయంలో కుంభరాశి వారికి అదృష్టం బాగుంది. కష్టపడితే ఫలితం ఉంటుంది, మంచి అవకాశాలు ఉన్నాయి. అలానే తెలివితేటలు అధికంగా ఉన్నాయి, కాస్త ఉపయోగించుకోండి. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అద్భుతంగా ఉంది. కొన్ని చిన్న చిన్న సమస్యలు ఎదురైనా, చిన్న చిన్న ఆరోగ్యపరంగా ఏవైనా సమస్యలు ఎదురైనా సరే వాటిని తప్పకుండా ఎదుర్కొని కష్టాన్ని అంటే కష్టపడితేనే ప్రతిఫలం, తప్పకుండా కష్టపడకుండా ఫలితం రావాలి అని కోరుకోవటం కూడా మూర్ఖత్వమే అని చెప్పుకోవచ్చు. కనుక కష్టపడితే మాత్రం ఫలితం తప్పకుండా ఉంటుంది కుంభరాశి వారికి. అయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో అదృష్టమైతే కలిసి వస్తుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి ఈ రాశి వారికి. ఆర్థికంగా వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. కుంభరాశి వ్యక్తు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఉద్యోగం కూడా అనుకూలంగా ఉంటుంది. ఎప్పటి నుండో ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగం రాలేదు అనుకున్నా సరే ఆ యొక్క సమస్యలు అయితే తొలగిపోబోతూ ఉన్నాయి. ఇక వీరికి రాబోయే రోజులైతే ఇంకా అనుకూలంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారికి రాబోయే రోజుల్లో చాలా బాగుంది. అయితే ఈ రాశి వారికి మరి పన్నెండేళ్ల శత్రువు ఎవరు? అసలు పన్నెండేళ్ల నుండి ఎందుకు శత్రుత్వం అంటే గనక, నిజానికి మీ యొక్క అందాన్ని, గుణాన్ని, అలానే మీ యొక్క తెలివితేటలను చూసి ఓర్చుకోలేకపోవటమే అని చెప్పుకోవచ్చు. మీరు బాగుండటం ఎదుటి వ్యక్తికి అస్సలు నచ్చడం లేదు అని చెప్పుకోవచ్చు. మీరు ఎంత అంటే మంచిగా ఉన్నా, ఎదుటి వ్యక్తితో ఎంత బాగున్నా సరే ఆ వ్యక్తికి మీ యొక్క మంచితనం అస్సలు అర్థం కాదు. మీరు ఎప్పుడెప్పుడు వారిని అంటే మీరు ఎప్పుడెప్పుడు చెడుగా ఉంటారా, మీరు ఎప్పుడైతే ఎదుటి వ్యక్తి ముందు మీరు డబ్బు లేకుండా దీనంగా ఉంటారో అప్పుడు వారు చూసి నవ్వుతూ ఉంటారు. అలాంటి వ్యక్తులు మీ యొక్క సొంత వారే కావచ్చు, బ్లడ్ రిలేషనే కావచ్చు. నిజానికి నిజం మీ యొక్క బ్లడ్ రిలేషన్లోనే మీకు స అంటే మీ యొక్క చావు కోరేవారు ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. మీ సొంత రిలేషన్లోనే మీ యొక్క పతనాన్ని కోరే వ్యక్తులు ఉంటారు. అయితే ఇది వినడానికి చాలా మందికి చాలా తప్పుగా అనిపించవచ్చు, అంటే బ్లడ్ రిలేషన్లో అలా ఎందుకు ఉంటారు, అలా ఉండరు అని. కానీ ఇది వాస్తవం. చాలామందికి నిజం కూడా అనిపించవచ్చు, అవును ఇది నిజం, ఇది మేము కూడా ఫేస్ చేస్తున్నామని. అలాంటి వ్యక్తులు కూడా ఉన్నారు. ఖచ్చితంగా మీ ముందు బాగుంటారు, బాగా నటిస్తూ ఉంటారు. కానీ నిజానికి వారికి మీ పైన ప్రేమ ఉండదు, ద్వేషం మాత్రమే ఉంటుంది. మీరు ఎదుగుతూ ఉంటే మాత్రం వారు అస్సలు చూస్తూ ఉండలేరు. మీ ఎదుగుదలను చూసి అస్సలు ఓర్చుకోలేరు కూడా ఈ యొక్క రాశివారు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అంటే ఎదుటి వ్యక్తులు అలా ఉంటారు కనుక ఆ వ్యక్తులను మీరు ఎలా గుర్తించాలి అంటే గనక, ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో ఆ వ్యక్తి ఎలాంటి వారు, ఆ వారి యొక్క మనస్సులో మీ స్థానం ఏమిటి, వారు మనస్సుల్లో మిమ్మల్ని ఏ విధంగా చూస్తున్నారు అనేటటువంటిది ఖచ్చితంగా బయటపడుతుంది. దానంతట అది ఏదో ఒక రూపంలో బయటపడుతుంది. అది మీకు పూర్తిగా కూడా అర్థమైపోతూ ఉంటుంది. అలా మీరు ఖచ్చితంగా ఎదుటి వ్యక్తుల గురించి అంచనా వేయగలిగేటటువంటి తెలివి అనేది ఈ సమయంలో మీకు ఎక్కువగా అవుతుంది. అంటే గ్రహాల అనుకూలత వల్ల మీరు చెడు వ్యక్తిని గుర్తుపట్టేటటువంటి అదృష్టం అయితే ఈ సమయంలో ఉంది. అది మీకు చాలా మేలు చేస్తుంది. ముందు ముందు వారితో మీరు ఎలా ఉండాలి అనేటటువంటిది కూడా మీకు అవగాహన అనేది కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక ముందు మీరు ఎదుటి వారితో ఎలా ఉండాలి, ఇకపై ఎదుటి వ్యక్తులతో ఎలా నడుచుకోవాలి అనేటటువంటి దానిపైన పూర్తి అవగాహన అనేది మీకు కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే శుభయోగం ఎక్కువగా ఉంది. అశుభ ఫలితాలు ఉన్నప్పటికీ వాటిని మీరు అధిగమించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇష్టదైవ ఆరాధన చాలా మేలు చేస్తుంది. అలానే మీకు పరమేశ్వరుని యొక్క అనుగ్రహం, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంది. పరమేశ్వరుణ్ణి పూజిస్తే గనక కష్టాల నుండి గట్టెక్కే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అలానే మీ యొక్క శత్రుత్వాన్ని గుర్తుపట్టి మీరు చాలా అంటే మీరు వారికి తెలియకుండానే పక్కకు జరిగిపోవాలి. వారితో మీరు గొడవలు పెట్టుకోవటం కానీ, గొడవలకి దిగటం కానీ పనికిరాదు. ఈ సమయంలో ఎంత మౌనంగా ఉంటే, ఎంత ఓపికతో ఉంటే అంత మంచి ఫలితం అయితే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. కనుక మీరు కొద్దిగా ఓపికను పట్టండి, తప్పకుండా న్యాయమే గెలుస్తుంది. మీ మనస్సులో ఎలాంటి దురుద్దేశము ఉండదు. అంటే మీరు చాలా కల్మషం లేని మనస్సు కలిగినటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అలాంటి సమయంలో ఎంతమంది మిమ్మల్ని విమర్శించినా, ఎన్ని విమర్శలు ఎదురైనా, ఎంతమంది మీ పతనం కోసం ఎదురు చూస్తూ ఉన్నా ఆ దైవం మీకు ఎల్లవేళలా తోడుండి మిమ్మల్ని రక్షిస్తూనే ఉంటారు. కనుక మీరు దేనికి భయపడవలసిన అవసరం లేదు. మీ పనిని మీరు చేయండి, మీ తెలివిని ఉపయోగించుకోండి. మీకు ఉద్యోగంలో, వ్యాపారంలో అద్భుతమైనటువంటి విజయాలు ఉన్నాయి. ఏ విధంగా చే అంటే చూసుకున్నా సరే మీకు కలిసి వస్తుంది. ఏ విధమైనటువంటి అంటే దరిద్రం ఉన్న దానిని మీరు తొలగించేటటువంటి శక్తిని కలిగి ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇలా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అదృష్టమైతే విపరీతంగా ఉంది. ఇక మీరు దేనిని పట్టించుకోకుండా మీ యొక్క కష్టం చేస్తూ మీ కష్టాన్ని నమ్ముకొని ముందుకు సాగిపోండి. తప్పకుండా అదృష్టం మీదే అని చెప్పుకోవచ్చు. ఇక మీకు తిరుగులేనటువంటి రాజయోగం పడుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ విధంగా ఉంది. అయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి అయితే ఈ విధంగా ఉంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి గోచారం కూడా చాలా అనుకూలంగా ఉంది. కనుక అలాంటి విమర్శలు ఎదురైనప్పటికీ మీకు మీ లైఫ్కి ఎలాంటి ఎఫెక్ట్ కూడా పడదు. ఎందుకంటే మీరు చాలా మంచి వ్యక్తులు. మీ మంచితనమే మిమ్మల్ని ఎల్లవేళలా కాపాడుతూ ఉంటుంది. ఇక కుంభరాశి వారి పక్కనే ఉంటూ వారి యొక్క అంటే అన్నింటినీ కూడా అంటే వారు ఎలా సంపాదిస్తున్నారు, వారు ఎలా ఉంటున్నారు అని అన్నీ తెలుసుకుంటూ ఉంటారు. కానీ మీ ఎదుగుదలను చూసి మాత్రం ఓర్చుకోలేకపోతూ ఉంటారు. అయినా సరే మీకు దైవం తోడుంది, దైవానుగ్రహం ఉంది. కనుక మీరు అలాంటివి ఎన్ని వచ్చినా సరే పట్టించుకోకుండా మీరు మీ పనిని చేస్తూ ఉండండి. ఇక అలాంటి పాపాత్ములకి శిక్ష తగిన శిక్షను ఆ భగవంతుడే విధిస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి May ఇరవైవ తారీఖు లోపు ఒక పెద్ద శుభవార్త కూడా తెలియబోతూ ఉంది. అది ఏమిటో మీరు కూడా ఊహించలేరు, ఆ విధంగా ఉంటుంది. ఇక కుంభరాశి వారికి మాత్రం May ఏడు, ఎనిమిది, తొమ్మిది, పదవ తారీఖుల్లో మీ యొక్క పన్నెండేళ్ల శత్రువు బయటపడతారు. వారితో ఇక నుండైనా చాలా జాగ్రత్తగా ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చి.